భూటాన్ మహమ్మారి మరియు జలవిద్యుత్ రుణం వలన తీవ్రతరం చేయబడిన ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటూ, రహస్యంగా బిట్‌కాయిన్ మరియు ఇతర క్రిప్టోకరెన్సీలలో పెట్టుబడి పెట్టింది. హిమాలయ రాజ్యం యొక్క రాష్ట్ర యాజమాన్యంలోని పెట్టుబడి సంస్థ అయిన డ్రక్ హోల్డింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్స్ (DHI) క్రిప్టో మార్కెట్ విస్తరణ సమయంలో డిజిటల్ ఆస్తులను కూడబెట్టుకుంది. భూటాన్ నిధులను అప్పగించిన క్రిప్టో రుణదాతలు బ్లాక్ఫై మరియు సెల్సియస్ దివాలా తీయడంతో ఈ విషయానికి వెలుగులోకి వచ్చింది. భూటాన్ నష్టాల మొత్తం ఇంకా స్పష్టంగా తెలియలేదు, కానీ దేశం యొక్క GDPతో పోలిస్తే పెట్టుబడులు గణనీయంగా ఉన్నాయి. భూటాన్ యొక్క సార్వభౌమ నిధి కార్యకలాపాలలో పారదర్శకత మరియు రిస్క్ నిర్వహణ గురించి ఈ వెల్లడి ఆందోళనలను లేవనెత్తింది. ఈ పెట్టుబడులు భూటాన్ తన ఆర్థిక వ్యవస్థను వైవిధ్యపరచడానికి మరియు ఆర్థిక దుర్బలత్వాన్ని పరిష్కరించడానికి చేసిన ప్రయత్నాన్ని ప్రతిబింబిస్తాయి. కానీ క్రిప్టోకరెన్సీల వంటి అస్థిర ఆస్తులతో సంబంధం ఉన్న సంభావ్య నష్టాలను హైలైట్ చేస్తాయి.